மாலறியா நான் முகனும் காணாமலையினை நாம் போலறிவோம் என்றுள்ள ஒக்கங்களே பேசும் பாலூறு தேன்வாய் படிரி கடை திறவாய் விண்ணே பிறவே அறிவறியா கோலமும் நம்மையார் கொண்டருளி கோதாட்டும் சீலமும் பாடி சிவனே சிவனே என்று ஓலம் இடினும் உணராய் உணராய் காட்டில உழறி பரிசேலோரும் பாவாய்.
ఈ ఐదవ పాసురం యొక్క అర్థం ఏమిటంటే, అంత ఆ భక్త బృందం వారి యొక్క ఇంటి ముందు నిలిచిరి. ఇట్లు తమలో తాము అనుకొనుచున్నారు, ఆ పరమశివుడు ఈశ్వరుని యొక్క శిఖరము పీఠము బ్రహ్మయు విష్ణువులే అని ఎరుగలేనివి. అట్టి ఓ చెలి, మనలాంటి వారికి ఈశ్వరుడు బాగుగా తెలియనందువే. మృదుభాషిణివగు గడుసైన యువతి, తలుపు తీయుము. ఇచ్చట మేమందరము ఒక్కటై భువన భోంతరాళములందు మనుష్య దైవ యక్ష కిన్నెర కింపురుషులకు సైతము అంతుచిక్కని ఆ అనంతుని గూర్చి సామాన్యులైన మన వంటి వారిని సేవకులుగా అంగీకరించిన ఆ ఈశ్వర కృపను, ఎల్లరి దోషములను తొలగత్రోయు స్వామి దివ్య కటాక్షమును గూర్చి ప్రస్తుతించుచు ఓ శివ, ఓ సదాశివ అని బిగ్గరగా పాడుచునుచు నీ చెవిలో చేరుటలేదేమో. ఓ చెల్లులారా, ఈ పరిమళ భరిత కేశములు గల మన స్నేహితురాలి చందము చూడరమ్మా. ఇంత జరిగిన పిదప ఇక ఆలస్యమేమున్నది? ఈ భక్త బృందమును ఆ వామాక్షి కూడా చేరును కదా అని దీని అర్థము.